జూలై ఇరవై ఏడవ తేదీ సత్యసాయి జిల్లా చిలమత్తూరులో జరిగే సర్వసభ్య సమావేశానికి పోలీస్ బందోబస్తు కల్పించాలి అని ఎంపీపీ పురుషోత్తం రెడ్డి ఎస్పీకి వినతిపత్రం సమర్పించారు. కౌన్సిలర్లతో కలిసి పుట్టపర్తి ఎస్పీ కార్యాలయానికి వచ్చిన ఆయన ఎస్ఎస్పీ విష్ణుని కలిసి కొందరు వ్యక్తుల నుండి తమకు రక్షణ కల్పించాలి అని కోరారు. హిందూపురం నియోజకవర్గంలో నందమూరి వంశం శాంతి భద్రతలు కల్పిస్తారని ప్రజలందరూ ఓట్లు వేసి గెలిపిస్తున్నారు. కాబట్టి వాటికి అనుగుణంగానే ఎమ్మెల్యే బాలకృష్ణ కూడా స్పందించి గొడవలకు తావు లేకుండా చూడాలి అని పురుషోత్తం రెడ్డి తెలిపారు.
వచ్చేయండి, వచ్చేయండి, కలిసి వచ్చేయండి ముందు. ఫోటో వచ్చేయండి, ముందుకు వచ్చేసి.
సర్వసభ్య సమావేశము కావాల్సి ఉండగా కొంతమంది వచ్చి అడ్డు తగిలి మమ్మల్ని ఇబ్బంది పెట్టే రకంగా మాట్లాడి కొడతాము చంపుతామని బెదిరించి సర్వసభ్య సమావేశాన్ని జరగనీయకుండా అడ్డుకోవడం జరిగింది. దాని విషయమై ఈరోజు జిల్లా పోలీస్ అధికారుల దృష్టికి రేపటి శనివారం రోజున మరొకసారి సర్వసభ్య సమావేశం జరగనుంది. దానికి కావాల్సినటువంటి పోలీస్ బందోబస్తుని ఏర్పాటు చేసి సర్వసభ్య సమావేశం సక్రమంగా జరిగి మండల అభివృద్ధికి కృషి చేయవలసిందిగా తెలియజేస్తూ జిల్లా పోలీస్ అధికారి గారికి కలిసి వినతి పత్రం అందజేయడం జరిగినది. వాళ్ళు సానుకూలంగా స్పందిస్తూ ఎల్లుండిన ఏ రకమైన ఇబ్బంది లేకుండా మీకు పోలీస్ వారితో బందోబస్తు ఏర్పాటు చేసి సర్వసభ్య సమావేశాన్ని సక్రమంగా జరిగే విధంగా చర్యలు తీసుకుంటామని ఇప్పుడే జిల్లా అధికారులు తెలియజేయడం అయినది. స్థానిక పోలీసులకే నిన్న వచ్చి మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేసి సర్వ సర్వసభ్య సమావేశం చేయకుండా ఆపినారు. ఎందుకంటే శాంతి భద్రతల దృష్ట్యా మీరు సహకరించాలన్నందువల్ల మేము కూడా శాంతియుతంగా ఎక్కడా ఇబ్బంది పెట్టకుండా మేమే వెనక్కి తగ్గి దాదాపు మూడు గంటల వరకు వెయిట్ చేసినా కూడా అక్కడి నుంచి వాళ్ళు ఖాళీ చేయించలేకపోయినారు వాళ్ళని. మేము మండలంలో శాంతి భద్రతలు ఉండాలనే ఉద్దేశంతో ఎప్పుడూ నందమూరి కుటుంబానికి ఓటు ఎందుకు వేస్తున్నారంటే హిందూపురంలో శాంతి భద్రతలు నెలకొల్తాయనే ఒకే ఒక ఉద్దేశంతో ఓటేస్తున్నారు మండల ప్రజలు. కానీ ఇప్పుడు చూస్తుంటే ఎక్కడా రాష్ట్రంలో ఎక్కడా లేనటువంటి దౌర్జన్యాలు ఒక హిందూపురం నియోజకవర్గంలోనే జరుగుతున్నాయి. ఇది ఒక్కసారి మీరు కూడా గమనించండి అని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.